మన తోటి విద్యార్థులు సార్ వాళ్ళని సన్మానిస్తున్నారు.
తోటి విద్యార్థులు గురువులను సత్కరించు శుభవేళ ఇది.
గిఫ్ట్ గిఫ్ట్. ఇలా చూడండి అందరూ. అన్నా బ్యాక్ వచ్చేసి బ్యాక్ దగ్గర రండి. రైట్ అందరు జస్ట్ నిలబడేసేసారు. ఇలా చూడండి అందరూ. సార్ చూడండి సార్,
ఇంకా 84th కూడా ఉండేది, అది అడిగి ఉంటే కూడా ఇచ్చేవాడిని వాళ్ళు అయితే.
అయ్యో,
అది ఇప్పుడు ఫోటో చాలా అద్భుతంగా ఉంది. మీ యొక్క framing and thinking of this making photography is excellent. చాలా బాగా చేశారు నాన్న. దీనికి శిక్షకు that credit goes to Shiksha photographer. చాలా మంచిగా ఆలోచన చేసి వినూత్నంగా ఉంది.
అందరూ రావాలి, అందరూ సత్కరించాలి మన గురువులను అందరినీ.
ఒక ఆశ, మిమ్మల్ని పిలవాలనేది ఏమి లేదు, మీరందరూ.
ఇలా చూడండి సార్, చూడండి సార్ అందరూ. అన్నా చూడండి, గిఫ్ట్ ఇవ్వండి. మా ఇంటి కూడా అవుతున్నారా? ఇలా చూడండి అందరూ, ఇలా చూడండి.
ఖలీల్ మన తోటి స్నేహితుడు, మరి స్పెషల్
అందరూ
సార్ వాళ్ళకి మనం సన్మానం చేసుకుందాం. 9 మంది ఉన్నారు.
రండి. శారీ కూడా ఇచ్చేయండి, ఇచ్చేయండి. అందరూ ఇలా చూడండి, చూడండి అందరూ.
స్మైల్ ప్లీజ్, సైలెన్స్ ప్లీజ్. చప్పట్లు కొట్టండి. అరే మౌనంగా ఉన్నారు, చప్పట్లు కొడదాం, గట్టి కొడదాం. టీచర్ అయినాక మంచిది.
తెలుగు మాస్టర్ గారు గుర్తున్నారా అందరికీ? రండి.
సార్ ఏం ఎవరు మిస్ అవ్వకండి.
చాలా వేయండి. ఇంకా బట్టలు ఇవ్వండి, బట్టలు ఇవ్వండి మేడం, బట్టలు ఇవ్వండి.
అమ్మ ఇటు వచ్చేసాను, ఇటు ఇటు. స్మైల్ స్మైల్ ప్లీజ్. చప్పట్లు కొడదాం, దయచేసి అందరం చప్పట్లు కొడదాం.
ఇలా చూడండి అందరూ, అక్కడ చూడాలి అందరూ. ఎవరి వాళ్ళు?
Thank you sir, thank you sir. Sir sir మీరు
ఉండండి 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 ఉండండి.
ఓకే, మీరా? సరే సరే సరే, రండి రండి. Sorry sorry.
రండి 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 త్వరగా.
ఇలా చూడండి, ఇలా చూడండి, అందరూ చూడండి, ఇలా చూడండి, ఇలా చూడండి.
ఇందులో రెండోసారి పైకి వచ్చి రండి, ఇటు సైడ్ రండి, ఇటు సైడ్ రండి.
పైకి రండి మేడం.
ఆపోజిట్ మైల్ చప్పట్లు కొడదాం, దయచేసి చప్పట్లు కొడదాం.
సార్ అందరు చప్పట్లు కొట్టాలి.
కొంచెం ఫ్రీగా ఉండండి గ్రూప్ ఫోటోకి.
మన సారు వాళ్ళని సత్కరిస్తున్నప్పుడు అందరూ
ఇలా చూడండి,
ప్లీజ్ బాయ్స్ కొంచెం వెనకంటే
చప్పట్లు కొట్టండి.
ఇలా చూడండి.
వెళ్ళండి ప్లీజ్, బాయ్స్ కొంచెం వెనక్కి వెళ్ళండి, టైం ఇవ్వండి.
సంజయ్. ఓకే, చేతులు వదిలేసేయండి, చేతులు వదిలేసేయండి, నిలబడండి చేస్తుంది అన్నా, నిలబడనా. ఇలా చూడండి అందరూ. నా భాస్కర్ అన్న కొంచెం గ్యాప్, కొంచెం గ్యాప్. ఇలా చూడండి అందరూ,
అవునా? ఎవ్రీబడి క్లాప్స్ లేవు.
మన దగ్గర పెట్టు. మధు చప్పట్లు ప్లీజ్, చప్పట్లు.
ఇలా చూడండి సార్, సార్ నా ఇలా చూడండి అందరూ.
పంపించి, ఇంకెవరైనా మిస్ అయినట్టే పంపించి, పైకి పంపించి.
బట్టలు బట్టలు వేయండి. ఇలా గ్రూప్ ఫోటో దిగండి, చూడండి సరే. లోక్ లోక్ నా ఇక్కడ మధ్యలో బ్యాక్ సైడ్. ఇలా చూడండి, ఇలా చూడండి,
పర్లేదు నిలబడంగా.
ఇలా చూడండి సరే. లోక్ లోక్ నన్ను చూడాలన్నా సరే, కొంచెం గ్యాప్ ఇట్లా చూడండి.
ఎవ్రీబడి.
నా ఇలా చూడండి సరే.
సేవ చేయడం చాలా విలువైనది. అటువంటి విలువైన అవకాశం ఈ ముగ్గురికి వచ్చింది. మనలో కూడా సర్వీస్ చేసే వాళ్ళు ఉండొచ్చు, మేము కాదనము. కాకపోతే దేశానికి ప్రత్యేకంగా ఆర్మీలో ఉండి వీళ్ళు పనిచేశారు కాబట్టి ఈ ముగ్గురిని సన్మానించాలని మనతోటి విద్యార్థులందరూ అనుకోవడం ద్వారా ఈరోజు వీరిని సన్మానించడానికి ముందుకు వచ్చాం. వారు వారి యొక్క అంతర్గతంలో ఏముందో కొన్ని మాటలు మనతో పంచుకుంటారు. పంచుకున్న తర్వాత మన ఉపాధ్యాయులు వారిని సన్మానిస్తారు.
ఒరే నువ్వు నోట్లో ఏలు పెట్టుకోరా.
క్షమించాలి, నేను ఫస్ట్ టైం మైక్ పట్టుకొని మాట్లాడుతున్నాను. గౌరవనీయులైన ఉపాధ్యాయులందరికీ, నాతోటి ఫ్రెండ్స్, నాతో కలిసి చదువుకున్న మొత్తం నా ఫ్రెండ్స్, సిస్టర్స్ అండ్ బ్రదర్స్ అందరూ.
Thank you, thank you. నేను ఎక్కడో చాలా బార్డర్లు తిరిగాను. నేను జమ్మూ కాశ్మీర్ తిరిగాను, చైనా బార్డర్ చూశాను, బర్మా బార్డర్ చూశాను, తర్వాత పాకిస్తాన్ బార్డర్లో చేశాను. కానీ ఈ గెట్ టుగెదర్ అనేది నాకు చాలా స్పెషల్. అక్కడ వాతావరణాలు, అక్కడ పరిస్థితులు వేరు, ఇక్కడ వేరు. నాది ఒకటే ఉద్దేశము, మనము ఎంత ఎత్తు ఎదిగినా ఒదిగి ఉండాలి. రెండోది వచ్చేసి వీలైతే మన వల్ల ఎదుటి వాళ్ళకు హెల్ప్ చేయాలి, వీలైతే, లేదంటే ఉండాలి, సైలెంట్గా ఉండాలి. అది అంతే. సారీ.
ఉన్నారు.
Hi friends,
hello
same tactics నాకు కూడా మాట్లాడకి రాదు అంతగా.
మాట్లాడతావు మాట్లాడతావులే,
వేరే దేశవాసి
మాట్లాడు.
మామ, హిందీలో మాట్లాడినా పర్లేదు, మాట్లాడాలి ఇప్పుడు నువ్వు.
గౌరవులైన ఉపాధ్యాయులందరికీ, విద్యార్థినులందరికీ నా నమస్కారములు. నేను కూడా same to same 22 years service చేసి వచ్చాను. లడాక్ అంతా, పాకిస్తాన్ బార్డర్ అంతా చేశాను. ఇలాగా మా ఫ్రెండ్స్ అలాగే అందరూ సిస్టర్స్ అంతా మొత్తం A to Z మాకు సన్మానం చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే ఇట్లా గెట్ టుగెదర్కి మేము అటెండ్ కావడం కూడా మా అదృష్టం. మేము రిటైర్డ్ అయ్యి వచ్చి ఇప్పుడు ముగ్గురం మూడు జాగాల్లో జాబ్ చేస్తున్నాము. ఇంతే, ఇంకా చాలా చాలా సంతోషంగా ఉంది.
ఉపాధ్యాయులందరికీ పాదాభివందనములు. నా ప్రియమైన మిత్రులందరికీ నా నమస్కారములు. ఈ ఆత్మీయ సమ్మేళనానికి అందరూ కలిసి, ముఖ్యంగా పేరు మాటకు చెప్పను, అందరూ ఒక 15 మెంబర్స్ చాలా కష్టపడినారు. కష్టపడి ఈ ఆత్మీయ సమ్మేళనాన్ని ముందుకు నడిపి చాలా సక్సెస్ఫుల్గా చేస్తున్నాము. ఇంకా మిగతా కార్యక్రమం కూడా సక్సెస్ఫుల్గా కావాలని వేడుకుంటున్నాను. ఆర్మీలో 2001 జూన్లో ఆర్మీలో సెలెక్ట్ అయ్యాను. అప్పటి నుంచి 2019 వరకు సర్వీస్ చేశాను. నేను వచ్చేసి ఆర్మీలో మెకనైజ్డ్ ఇన్ఫెంట్రీ రెజిమెంట్, అంటే ఎక్కువ రాజస్థాన్లో డ్యూటీ చేశాను. మా దగ్గర వచ్చేసి ఆర్మీ అన్న తర్వాత ఒక డిసిప్లిన్, ఒక సివిల్ పర్సన్ కంటే బాగా డిసిప్లిన్గా ఉంటారు. ఆర్మీ అన్న తర్వాత ప్రతి ఒక్కటి మీ పిల్లలైనా ఎవరి పిల్లలైనా సరే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లో కానీ వాళ్ళు పార్టిసిపేట్ చేయాలని కోరుచున్నాను. చేసుకోవాలని, ఇంకా బాగా చేయాలని ముందుగా కోరుకుంటున్నాను. జై హింద్.
मेरे जान है, ये सब हमारी जान है।
మంచిది. సో మన
కానీ మన నాగయ్య గారు మాత్రం మనందరినీ ఈ గెట్ టుగెదర్ కోసం
అందరు కాల్ చేసి
ప్రతి ఒక్కరిని కదిలించి స్పందన చేసి వాళ్ళను ఇక్కడికి వచ్చేలాగా చేసినారు. ఒకసారి అందరూ ఈ ఆర్మీ జవాన్లకు క్లాప్స్ కొట్టండి.
చప్పట్లు కొడదాం.
నాగయ్య అందరూ ఓయేసుకోండిరా.
Thank you sir. So ఇటువంటి అవకాశము మన స్నేహితులకు వచ్చినందుకు వారు చాలా గొప్పవారు.
చాలా అదృష్టవంతులు మీరు.
సో వారిని సన్మానిస్తుండగా మన కరచాల ధ్వనులతో వారిని మనం కూడా మన కరచాల ధ్వనులతో వారిని అభినందిద్దాం. దయచేసి అందరం క్లాప్స్ కొడదాం. దయచేసి అందరం క్లాప్స్ కొడదాం.
ఇలా చూడండి సార్, ఇలా చూడండి. మరి తీనాక చేయాలో ఎక్కించి పారు, తీన ఎక్కించి పడి చేయాలో, ఎక్కించి పడి చేయాలో సార్. ఇలా చూడండి సార్,
క్లాప్స్ క్లాప్స్.
ఇలా చూడండి, ఇలా చూడండి సార్, సార్ చూడండి సార్, సార్.
సన్మానం చేసినారు. కానీ ఈ ఆర్మీలో పనిచేసినటువంటి, దేశ సేవ చేసినటువంటి ఈ మిలిటరీ వాళ్లకు, మా స్టూడెంట్స్కు మేము సన్మానం చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇది ఆర్మీకి వాళ్ళకి సన్మానం చేయడము నా జీవితంలో మొట్టమొదటిసారి ఇది. ఈ అవకాశం మాకు వచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాము. మీరు అవకాశం మాకు కల్పించినారు కాబట్టి మీకందరికీ మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
గొప్పది, ఎందుకంటే అది చాలా పెద్ద సక్సెస్ కాబట్టి ఇంత మంచి కార్యక్రమం సార్ వాళ్ళకి ఇచ్చామని సార్ వాళ్ళు అంటారు. సార్ ఏం లేదు సార్, మీరు సన్మానిస్తే మా వాళ్ళని చాలా బాగుంటుంది అనుకున్నాం, మేము అలా ఆలోచించాము. సో మీకే చాలా వందనాలు సార్. మంచిది. ఇంకొక అనౌన్స్మెంట్ చాలా స్పెషల్ ఇది. మీరు అందరు ఆలోచించారు, మీరందరు చాలా మంది చెప్పారు గ్రూప్లో కూడా.
చాలా చాలా స్పెషల్ ఇది.
భాస్కర్ ప్లీజ్, సురేష్ ప్లీజ్, సురేష్. చాలాసార్లు మీ స్పందనను మేము ఒక అడ్డుకట్టలో వేసాము. సో మేము పనిచేస్తున్న టైంలో మరి 2-3 మాసాల్లో మేము విద్యార్థులను సేకరిస్తున్న టైంలో ఒకరి గురించి మేము తెలుసుకున్నాం. అప్పుడు ఏమనిపించిందంటే ఆ పేరు గురించి వెతుకుతా ఉంటే లేదు ఆ అమ్మాయి చనిపోయింది అన్నారు. కానీ అయినప్పటికీ మన మధ్యలో ఉన్న సునీతమ్మ చాలా అన్న చూద్దామన్నా ఇంకా వెతుకుదామని చాలా పేర్లు వెతుకుతా ఉన్న టైంలో శీలం వరలక్ష్మి అని మన మధ్యలో ఉంది.
శీలం వరలక్ష్మి. స్పందన, స్పందన అంటే మన మనసుతో స్పందించాల్సిన విషయం. అలాంటిది ఇప్పుడు మనలో ఎంతమంది స్పందించేస్తామో ఆ అమ్మాయి గురించి ఇప్పుడు చూద్దాం. ఆ అమ్మాయి పేరు శీలం వరలక్ష్మి.
సో
మనం ఈ గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ ఎప్పుడు అనుకున్నామో అప్పుడు అందరినీ ఎక్కడెక్కడ ఎవరెవరు ఉన్నారు అనేసి వాళ్ళ అడ్రస్లు తెలుసుకున్న సమయంలో ఆ అమ్మాయి లేరు, చనిపోయారు అని మాకు తెలిసింది.
అయినా సరే చూద్దాం ఇంకా ఎక్కడున్నారు ఎక్కడున్నారు అని గ్యాదర్ చేస్తూ ఉంటే కృష్ణవేణి గారు చెప్పారు, మా ఇంటి వెనక లైన్లో ఉన్నారు, తను యాక్సిడెంట్ వల్ల కాళ్ళు చేతులు సచ్చు వచ్చేసి ఆ అమ్మాయి చనిపోయిందని అన్నారు. సరే ఇంకొకసారి కనుక్కుందాం, టైం ఉంది మనకనేసి మన ప్రసాద్ గారిని పంపించా ఆ ఇంటి అడ్రస్కి. అక్కడికి వెళ్ళి చూస్తే ఆ అమ్మాయి మన 10th exam రాసే టైంలో ఎగ్జామ్స్ రాయటానికి వచ్చేటప్పుడు చిన్న యాక్సిడెంట్ కావడం వల్ల ఆ అమ్మాయి స్పర్శ లేకుండా అయిపోయింది. కాళ్ళు చేతులు స్పర్శ లేకుండా అలా ఆ అమ్మాయి మంచానికి అంకితం అయిపోయింది. ఇప్పటికి 22-26 ఇయర్స్ అవుతుంది. ఇప్పటి వరకు ఆ అమ్మాయి అలాగే ఉంది, ఇంతవరకు బయటికి రాలేదు. కానీ మనం ఈ గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ పెట్టుకున్నాము, మనకి ఇలాంటి వాళ్ళు మన క్లాస్మేట్స్ ఉన్నారు అని తెలిసిన తర్వాత ప్రసాద్ గారిని పంపించి వాళ్ళని ఐడెంటిఫై చేపించి ఆ అమ్మాయిని ఇక్కడికి వచ్చేలాగా చేసాం. ఒకసారి ఆ అమ్మాయిని ఇలా తీసుకురండి.
సో మన స్నేహితులందరైతే గ్రూప్లో చెప్పారు మనం సోషల్ సర్వీస్ చేయాలి, నేను మీటింగ్ మన ప్రోగ్రామ్ అయ్యేంత వరకు ఆగుదాము ఆగుదామని.
10th exam రాసే టైంలో జరిగింది సార్.
కానీ ఈమె గురించి తెలుసుకున్న వెళ్ళాము, మేము మాట్లాడాము. కాకపోతే ఈమెకు పింఛన్ కూడా రావట్లేదు.
అది ముఖ్యమైనది అనుకునే వాళ్ళు ఉంటే
ఈమెకు ఏమి మన మధ్యలో స్వామిని అడిగాను నేను, సో మీ సహాయం నాకు చాలా అవసరం అని చెప్పాను.
ఈ అమ్మాయికి పింఛన్ వచ్చేలాగా చేసినా కూడా పర్వాలేదు.
సో ఇక్కడ మన వాళ్ళు చాలామంది వచ్చారు. సో వాళ్ళని కూడా అడుగుతా ఉన్నాను, సో మీ సహాయం మాకు అవసరం. ఈమెకు తల్లిదండ్రులు చనిపోయారు. ఇప్పుడు ఈమె అక్క ఇక్కడ ఉన్నామె, ఈమె అక్క అవుతుంది. సో ఈమెనే ఈమెను చూసుకుంటుంది, తల్లిదండ్రులు లేరు. అడుగుతా ఉంది నిన్న వెళ్ళినప్పుడు, నాకు పింఛన్ ఇప్పియండి సార్ అని. మేము సారోళ్ళం కాదని చెప్పినా కానీ ఆమెకు వినిపించదు కదా. సో మేము పింఛన్ తీసుకొస్తామేమో అని చాలా సంతోషపడింది. కానీ మేము సైకిల్ చేసి చాలా గట్టిగా చెప్పాము. వీడియో కాల్ మాట్లాడినప్పుడు వీళ్ళని గుర్తుపట్టి ఏడ్చేసింది.
గుర్తుపట్టింది, వీడియో కాల్ చేసాము, మమ్మల్ని గుర్తుపట్టి ఏడ్చేసింది.
అట్లా ఈమెను వీటికి తీసుకొచ్చాము. సో మీరందరు చెప్పినట్లుగా ఎవరైనా మనలో ఒకరు ఉంటే చేస్తామన్నారు. మిమ్మల్ని అందరూ ఆ రోజు ఆపాను. సో ఈరోజు మిమ్మల్ని విడుదల చేస్తా ఉన్నాను. సో మీ అందరి స్పందన చాలా అవసరం. మన వెంకరెడ్డి సార్, వెంకట్రావు సార్ కూడా ఇప్పుడు కూడా చెప్పాడు, సారు నేను ఏదైనా చేస్తానంటే సార్ మేము కూడా చేస్తాం కదా, అప్పుడు మీకు మాట చెప్తాను సార్ అన్నప్పుడు సార్ సరే అన్నాడు. సో కాబట్టి ఇది ఈ ఒక్కటితో ఆగిపోదు. సో నేను గతంలో కూడా చెప్పాను కదా, ఇది ఇక్కడితో ఆగదు, ఇది ఖచ్చితంగా కొనసాగుతుంది. సో కాబట్టి తనను మీరు చూడాలనేది ఒక ఆశతో మేము తీసుకొచ్చాం. నిన్న మాట్లాడి ఇందాక మత్తయ్య గారిని పంపించాం, తను ఇంటికి వెళ్ళి వీరిని పికప్ చేసుకొచ్చాడు. సో కాబట్టి ఈమె గురించి మీరు అందరూ ఆలోచించండి. సో ఆమె మనలాగానే ఉండింటే ఈరోజు మనం ఆమె గురించి మాట్లాడేవారం కాదు. కానీ మనలో మనమందరం కలిసి అందరము ఎవరమి మొత్తంగా చేయకపోవచ్చు, కానీ మనం ఒక స్పందన మనం తెలియజేస్తే అది చాలా బాగుంటుంది. సో కాబట్టి తన గురించి మన స్నేహితులందరూ, నేను చాలా మందిని ఆపాను కదా అప్పుడు, ఇలాంటిది ఏదైనా ఉంటుంది అనుకుని ఆపాము. సో కాబట్టి ఆపినప్పుడు బాధపడిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ హృదయపూర్వకంగా నన్ను క్షమించాలా. దేనికి లేదు, ఇది మనం అంత అయినాక చేస్తే బాగుంటుందని ఒక ఆశతోనే ఆ సోషల్ సర్వీస్కి సంబంధించి ఏం మాట్లాడలేదు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ డబ్బులు అడుగుతున్నాం అనుకుంటారని ఆశ, అదొక ఇబ్బంది జరుగుతుందేమో అని ఆపాము.
మనం బయట ఎవరికో చేసే సహాయం కంటే మన తోటి విద్యార్థికి చేసే సహాయం గొప్పది.
సో కాబట్టి మీరు మీ అందరూ, నాకు తెలుసు మీ అందరి మనసులో ఎట్లున్నాయో. సో కాబట్టి ఆమె గురించి మీరు స్పందించండి.
మీకందరికీ ఒక చిన్న విన్నపం. మీరు 99 బ్యాచ్ అంతా ఇట్లాంటి వాళ్ళని చూసిన తర్వాత మనకు ఎట్లయినా చెల్లించిపోతాం. మీరందరూ ఏం చేస్తారంటే, నేను చెప్పేది ఒక నిధిని ఏర్పాటు చేయండి. 99 బ్యాచ్ నిధి అని ఒకటి ఏర్పాటు చేసుకోండి. ఎవరికి ఇష్టం వచ్చినంత వాళ్ళు ఇవ్వండి. అది అట్లనే ఉంటుంది. అంటే ఈ ఒక్కరికే కాదు, రాబోయే మీ క్లాసులలో మీ క్లాస్మేట్స్ ఎవరికి జరిగినా సహాయం చేయడానికి ఉపయోగంగా.